సాక్షాత్ అపర శంకరుడైన ఆది శంకరాచార్యుల వారి అనుగ్రహానికి సాక్షిభూతంగా మహాలక్ష్మి అమ్మవారు కనకధారను కురిపించిన పరమ పవిత్ర ధామం ఇది. ఆది శంకరాచార్యుల వారు శ్రీకృష్ణ భక్తుడు. ఆయనే స్వయంగా పూర్ణానది ఒడ్డున శ్రీకృష్ణుల వారిని స్థాపించారు. ఆది శంకరాచార్యులు అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఇక్కడే కనకధార స్తోత్రాన్ని పఠించి కనకధార వర్షాన్ని కురిపించారు.
శంకర జయంతి సందర్భంగా జయ జయ శంకర రేపు ఉదయం ఎనిమిది గంటలకు మీ భక్తి టీవీలో.